నమస్తే ఫ్రెండ్స్. ఆయన ఒక గాన గంధర్వుడు. ఒక కర్ణాటక గాత్ర సంగీతమే కాకుండా వాద్య సంగీతంలో కూడా నిష్ణాతులు. ఎవరాయన, ఆయనకున్నటువంటి ప్రత్యేకత ఏమిటి, ఆయన గురించి మనకు తెలియనటువంటి నిజాలేమిటి, ఇవి తెలుసుకునే ముందు ఓ చిన్న రిక్వెస్ట్. మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా 10 మందికి షేర్ చేయండి. ఫ్రెండ్స్, Mangalampalli Balamuralikrishna గారు, ఈయన కర్ణాటక గాత్ర సంగీతం, వాద్య సంగీతాలలో నిష్ణాతులు. నిష్ణాతులు అంటే మంచి పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి వారు. ఈయన 1930 మే నెల 6వ తారీఖున ఆంధ్రప్రదేశ్లోని శంకరగుప్తంలో జన్మించారు. తల్లిదండ్రులు కూడా మంచి సంగీత కళాకారులే. అయితే ఈయన విజయవాడకు చెందినటువంటి పారుపల్లి రామకృష్ణయ్య దంపతుల దగ్గర కఠోర శ్రమ కోర్చి కఠోర సాధన చేసి ఈయన సంగీతాన్ని నేర్చుకున్నారు. 8వ సంగీతం నేర్చుకోక మునిపే 8వ సంవత్సరాల వయసులోనే, చూడండి, 8 సంవత్సరాల వయసులోనే కచేరీ చేశారు. సంగీతం నేర్చుకున్న తర్వాత 15 సంవత్సరాల వయసు వచ్చేసరికి కచేరీలు చేయటం ప్రారంభించారు. అంతటి గొప్ప సంగీత వాద్య కళాకారుడు అన్నమాట. అయితే ఈయన 72 మేళకర్త రాగాలలో సంకీర్తనలు రచించారు. 400కు పైగా సంకీర్తనలు రాశారు. ఇంకా ఈయన సంగీతంలో లోతైనటువంటి పరిశోధన చేసి సంగీతంతో కొన్ని రకాల వ్యాధులను నయం చెయ్యవచ్చు అని కనుగొన్నారు. ఈయన ఒక కర్ణాటక గాత్ర సంగీతమే కాకుండా వాద్య సంగీతంలో కూడా ఒక మంచి కళాకారుడు అన్నమాట. వయోలిన్, వయలో, mrudagnm, వీణ ఇలాంటివి ప్లే చేయటంలో అద్భుతమైనటువంటి ప్రతిభ కలిగినటువంటి ఒక కళాకారుడు. ఇవి కూడా నేర్చుకున్నాడు. అయితే భారతీయ సాంప్రదాయ సంగీత నృత్యాన్ని ప్రచారం చేయటం కోసం ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేశాడు. అలాగే జబ్బుల్ని నయం చేసేదానికి కూడా ఒక సంగీత నాద వైద్యం అని చెప్పేసి ఒక క్లినిక్ను కూడా ఈయన ఏర్పాటు చేయటం జరిగింది. అయితే ఇంతటి మహత్తరమైన కళాకారుడికి మన ప్రభుత్వం గుర్తించి మొదటగా పద్మశ్రీ, తర్వాత పద్మవిభూషణ్ బిరుదులతో ఆయన్ని గౌరవించింది. అంతేకాకుండా అనేక విశ్వవిద్యాలయాలు ఈయనకి గౌరవ డాక్టరేట్లు కూడా ప్రదానం చేసింది. అలాంటి మహనీయుడు, సంగీత కళాకారుడు, సంగీతానికే ఒక అద్భుతమైనటువంటి రచనలు చేసి గాత్రంతో ఆయన మాధుర్యాన్ని మన ప్రేక్షకులందరికీ పంచినటువంటి మహానుభావులు Mangalampalli Balamuralikrishna గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. జై.